ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి కళ్ళు మూసుకుని ఒక్కసారి నన్ను తలుచుకో, నీ కష్టం చూసి తట్టుకోలేక ఈ ధనం అందిస్తున్నాను, తీసుకోమా అని చెప్పి Baba గారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఎవరైతే కళ్ళు మూసుకొని ప్రశాంతంగా Baba గారిని తలుచుకుంటూ ఈ సందేశం వింటారో వారి జీవితంలో ఖచ్చితంగా కష్టం అనేది దగ్గరికి రాకుండా Baba గారు మన జీవితంలో ఎంత బాధ ఉన్నా సరే దానిని పోగొట్టుకోవడానికి ఈరోజు మనకు అందిస్తున్న ఈ ధనం నిజంగా ఇది శాశ్వతం కాకపోయినా కష్టం నుండి బయటపడడానికి ఒక మార్గం అయితే కనిపిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ Baba గారు ఏం చెప్పాలనుకుంటున్నారో, Baba గారి ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలంటే వెంటనే ఈ చిన్న కథ విని తీరాల్సిందే. అవంతి రాజ్యానికి రాజు ఆదిత్యవర్ధనుడు. జనరంజకమైన అతని పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. ఒకరోజు ఆదిత్యవర్ధనుడు మారువేషంలో ఎక్కడికో బయలుదేరుతూ ఉండగా మహారాణి ఇందుమతి అక్కడికి వచ్చి మహారాజుతో ఇలా అడుగుతుంది, మహారాజా, మళ్ళీ ఎక్కడికి ఈ మారువేషంలో ఏదైనా వేగుల ద్వారా సమాచారం అందిందా? అలాంటిదేమీ లేదు. నేను మధ్య మధ్యలో ఇలా మారువేషాల్లో వెళితేనే కదా నా దేశ ప్రజలు ఎలా ఉన్నారో దగ్గరగా చూడగలుగుతాను. నా చుట్టూ ఉన్నవారు నా మెప్పు పొందడం కోసం అంతా బాగానే ఉందని చెప్తారు. నిజం తెలుసుకోవాలంటే ఇలా మారువేషం తప్పదు. అప్పుడు మహారాణి ఇలా అంటుంది, మీలాంటి వారు మహారాజుగా ఉండడం ఈ రాజ్యంలో ప్రజలు చేసుకున్న అదృష్టం. క్షేమంగా వెళ్ళిరండి అని అంటుంది. అలా రాజు మారువేషంలో తన రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి బయలుదేరి వెళతాడు. అలా వెళుతూ ఉండగా ఒక చోట చాలా దూరం ఇప్పటికే వచ్చేశాను. చుట్టూ చూస్తే పంట పొలాలు తప్ప ఏమీ లేవు. ఇక్కడ ఏమైనా పూటకోళ్ల సత్రం ఏమైనా ఉందేమో చూద్దాం, చాలా ఆకలిగా ఉంది అని రాజు మనసులో అనుకుంటాడు. అక్కడ ఎవరో రైతు ఉన్నట్టున్నాడు, అతని దగ్గరికి వెళదాం. అలా గుర్రం మీద ఒక రైతు దగ్గరికి వెళతాడు. అప్పుడే అతను తాను తెచ్చుకున్న సద్దిమూట తీసి భోజనం చేయడానికి సిద్ధమవుతూ ఉంటాడు. రాజును చూసి రైతు ఇలా అంటాడు, అయ్యా, మీరెవరు? మా ఊరికి గుర్రం మీద వచ్చారంటే ఏమైనా రాజకార్యం మీద వచ్చారా?
అదేమీ లేదండి, నేను రాజపరివారంలోనే పనిచేస్తా. కానీ నా పేరు రంగరాజు. ఇక్కడ దారిలో ఏమైనా ఆహారం దొరుకుతుందేమోనని వెతుకుతూ వెళుతూ ఉండగా మధ్యలో మీరు కనిపించారు. మీకు అభ్యంతరం లేకపోతే ఇదిగో నేను ఇప్పుడే నా సద్ది తెచ్చుకున్నాను. మీకు బాగా ఆకలి వేస్తే నేను తినే దాంట్లో కొంచెం మీకు కూడా పెడతాను. అది ఎంత మాట, మీరు నాకు భోజనం పెడతానంటే నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. కానీ మీరు అర్ధ ఆకలితో ఉంటారేమో అని సంకోచిస్తున్నాను. అటువంటిదేమీ లేదండి, మీకు ఈ ఆహారం నచ్చుతుందో లేదో అని అనుకుంటున్నాను. నాకొచ్చే ఆదాయానికి నేను పంచభక్ష పరమాన్నాలు వడ్డించుకుని తినలేను, ఏదో ఉన్న దాంట్లోనే అని అనేసరికి ఆ వ్యక్తి రాజు ఇలా అంటాడు, మీరు అలా ఆలోచించకండి, ముందు నాకు ఆకలిగా ఉంది, వడ్డించండి. అలా రాజు ఆ రైతు దగ్గర భోజనం చేస్తాడు. ఆ తర్వాత ఆ రైతు ఇచ్చిన మజ్జిగ కూడా తాగుతాడు. ఆహా, మీరు పెట్టిన భోజనం ఎంత బాగుంది, నేను ఇంతవరకు ఇటువంటి రుచికరమైన భోజనం చేయలేదు. ఈలోపు అక్కడికి ఒక యాచకుడు వస్తాడు. అయ్యా, నాకు బాగా ఆకలిగా ఉందయ్యా, కొంత ధాన్యం ఇస్తే వాటిని వండుకొని తిని నా ఆకలిని తీర్చుకుంటానయ్యా. కొంచెం ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ధాన్యం తీసుకుని వస్తా. అలా ఆ రైతు ధాన్యం పండిన దాంట్లో కొద్దిగా తెచ్చి ఆ యాచకుడికి ఇస్తాడు. బాబు, నువ్వు ఎప్పుడూ చల్లగా ఉండాలయ్యా అంటూ ఆ యాచకుడు అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపోతాడు. ఇక రాజు ఇలా అడుగుతాడు, నాదొక చిన్న సందేహం, ఇక్కడ పెద్ద ధాన్యపు మోపే ఉంది కదా, వీటిలో నుండి తీసుకుని అతనికి ధాన్యం ఇవ్వవచ్చు కదా, అక్కడికి వెళ్ళి వాటి నుండి తీసుకొచ్చి ఇచ్చారెందుకు? ఈ ధాన్యం నేను కౌలుకు తీసుకున్న యజమానికి పంపవలసినవి. అక్కడున్న ధాన్యం నేను నా కష్టార్జితంతో పండించి కౌలుదారుడికి ఇవ్వవలసిన ధాన్యం పోగా మిగిలినవి కాబట్టి వాటి నుండి తీసి ఇచ్చాను. అంటే ఈ ధాన్యం మొత్తం మీది కాదన్నమాట. మరి కౌలుదారుడికి ఇచ్చే ధాన్యమే ఎక్కువగా ఉందేంటి? మీ ధాన్యం మూటలు తక్కువగా ఉన్నాయి. మీరు అంత తక్కువ తీసుకుంటారా? లేదయ్యా, నేను పోయినసారి కొంత కౌలు చెల్లించాల్సి ఉంది. పాత బాకీ ధాన్యం ఇప్పుడు చెల్లించాల్సినవి మొత్తం కలిపి ఇవ్వవలసినవి. నిన్ననే కుప్పలు నూర్చి ధాన్యం బస్తాలకు ఎక్కించాము. ఇది అతనికి అప్పజెప్పి మిగిలినవి ఇంటికి తీసుకెళ్దామని ఎదురు చూస్తున్నా. అంటే మీ కష్టార్జితంతో పండించిన మీ వాటా ధాన్యం నుంచి మీరు ఆ యాచకుడికి ధాన్యం ఇచ్చారన్నమాట. మీరు చాలా మంచివారిలా ఉన్నారు. మీ నుండి నేను నేర్చుకోవాల్సింది చాలానే ఉంది. నాకు కాగితం సిరా తీసుకుని వస్తే దాని మీద మీకు ఒకటి రాసిస్తా. అది తీసుకుని మీకు అవసరం ఉన్నప్పుడు సిరిపురం వచ్చి నా పేరు చెబితే వారు మా ఇంటికి తీసుకుని వస్తారు. నా దగ్గర కాగితం సిరా ఎక్కడ దొరుకుతుందయ్యా?
వాటితో మాకు పనేముంటుంది చెప్పు. ఈ కొండ పెంకులు బొగ్గు తప్ప ఇక్కడ మీరు రాయటానికి ఏమీ లేవయ్యా. వాటినివ్వండి, నేను రాసిస్తాను. మీరు వచ్చినప్పుడు రంగరాజు అని రాజధానిలో ఎవరిని అడిగినా చెప్తారు. అప్పుడు రాజు ఆ కొండ పెంకు మీద బొగ్గుతో ఏదో రాసి ఇస్తాడు. కానీ ఆ రైతుకు అది చదవడం రాదు. దానిని అలానే పనులు ముగించుకుని సాయంత్రం ఇంటికి తీసుకుని వెళతాడు. జానకి, ఈరోజు ఒక రాజు పరివారంలో పనిచేసే వ్యక్తి మధ్యాహ్నం మన పొలం దగ్గరికి వచ్చాడు. ఆకలిగా ఉన్న అతను నా దగ్గర భోజనం చేసి వెళ్ళేటప్పుడు ఈ పలక మీద ఏదో రాసిచ్చాడు. మనకు ఏదైనా రాజధానిలో అవసరం పడితే వచ్చి కలవమన్నాడు. అవునా? అతను రాజధానిలో ఏం చేస్తారంట? ఏం చేస్తాడో ఏమో చెప్పలేదు, కానీ రాజధానిలో బాగా పలుకుబడి ఉన్న వ్యక్తిలాగా ఉన్నాడు. అక్కడ ఎవరిని అడిగినా తన గురించి చెబుతారని చెప్పి వెళ్ళాడు. అయినా మనకు రాజధానిలో పనేముంటుంది చెప్పు? అలా అని ఎందుకంటారండి? దీనిని నేను దాచిపెట్టి ఉంచుతాను. మనకు ఎప్పుడైనా అవసరమైతే ఖచ్చితంగా పనికొస్తుంది. ఆ విధంగా 2 సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు రామయ్య ఇలా అనుకుంటాడు, ఏంటి మనకు ఇలా జరుగుతుంది? గత ఏడాది వర్షాలు లేవు. ఈసారైనా పంట పండుతుంది అనుకుంటే ఆ సూచనలే కనబడటం లేదు. కౌలుదారుడికి చెల్లించవలసిన బాకీ ఏమో రెట్టింపైపోయింది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఏం చేస్తారో ఏమో. బాకీ మాట అటుంచి ఇంకో 5 రోజుల్లో మన దగ్గర ఉన్న ధాన్యం కూడా మొత్తం అయిపోతుందండి. మనకి తినడానికి తిండి గింజలు కూడా లేకుండా పోతాయి. ఒక పని చేస్తారా? ఆ రాజపరివారంలో పనిచేసే రంగరాజు గారు మీకు ఒక పలక మీద రాసిచ్చారు కదా, దానిని పట్టుకుని ఒకసారి ఆ రాజధాని వెళ్ళి రావచ్చు కదా. అలా ఊరికే వెళ్ళకూడదు. అయినా అది ఎందుకు రాసిచ్చాడు? మనం మన కష్టాల గురించి చెప్తే అతను ఎలా స్పందిస్తాడో కూడా తెలియదు. ఎందుకు లేవే, అక్కడికి వెళ్ళి అవమానం పడాల్సి వస్తుంది. అలా ఎందుకు ఆలోచిస్తారండి? నువ్వు ఆలోచించే విధానం తప్పు. కాస్త నేను చెప్పేది విను. ఒక్కసారి వెళ్ళి కలిసిరండి. తినడానికి తిండి లేకపోయినా మీ పద్ధతి మాత్రం మారదు. అలా రైతు భార్య పోరు పడలేక ఏదైతే అది అవుతుందని రాజధానికి బయలుదేరి వెళతాడు. అక్కడ ఒక వ్యక్తి ఎదురవుతాడు. అయ్యా, ఇక్కడ రంగరాజు గారు అని రాజపరివారంలో పనిచేస్తాడు. అతని ఇల్లు ఎక్కడో కొంచెం చెప్పగలరా? ఏం పేరన్నారు? రంగరాజా? ఆ పేరున్న వ్యక్తి ఒక్కరే ఉన్నారు ఈ ఊర్లో. ఇలా కొంచెం ముందుకు వెళితే అక్కడ రాజకోట ఉంటుంది. అక్కడ కాపలాగా భటులు కూడా ఉంటారు. వాళ్ళని అడగండి, వాళ్ళు చెబుతారు. అలా నడుచుకుంటూ రాజకోట దగ్గరికి వెళతాడు. అయ్యా, ఇక్కడ రంగరాజు గారు అని ఉంటారంట. అతని ఇల్లు ఎక్కడో చెప్పగలరా? ఏంటి రంగరాజా? నువ్వు ఎవరిని అడుగుతున్నావో తెలుసా? సాక్షాత్తు ఈ దేశాన్ని పరిపాలించే రాజుగారిని.
రాజుగారిని మీలాంటి సామాన్యులు కలవడం కుదరదు. కానీ ఇక్కడి నుండి వెళ్ళండి. ఏంటి, అతను మన దేశపు రాజుగారా? నన్ను రాజధానికొచ్చి కలవమని చెప్పారా? కావాలంటే ఇదిగోండి, ఆయనే నాకు రాసిచ్చారు. ఇదిగో చూడండి. నిన్ను ఎవరైనా అడిగితే దీన్ని చూపించమన్నారు. అది తీసుకుని భటుడు దాని మీద రాసి ఉన్నది చదివి, అరే, ఇది మన రాజుగారు రాసిచ్చినదే, రాజుగారి చేతి రాతనే ఇది. అయితే ఇతను చెప్పేదంతా నిజమే అన్నమాట. సరే, నాతో పాటు రండి, రాజుగారి దగ్గరికి తీసుకెళ్తాను. అలా భటుడు ఆ రైతుని రాజుగారి దగ్గరికి తీసుకుని వెళతాడు. రాజుగారు జరిగిందంతా భటుడి ద్వారా తెలుసుకుని, మీరా, రండి రండి, ఆ రోజు నా ఆకలి తీర్చింది మీరే కదా. ఇంతకీ మీ పేరేమిటి? ఏ పని మీద ఇక్కడికి వచ్చారు? మహారాజా, నా పేరు రామయ్య. నేను నమ్మలేకపోతున్నాను. మీరు ఈ దేశానికి రాజు అయ్యుండి నా దగ్గరకు వచ్చి భోజనం అడగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నేను మారువేషంలో మన రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకుందామని అలా అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. ఆ రోజు మీరు కలిశారు అంతే. ఇంతకీ ఏ పని మీద నా దగ్గరికి వచ్చారో చెప్పండి. రాజా, గత ఏడాది మరియు ఈ ఏడాది కూడా వర్షాలు లేక మా పంటలు పండలేదయ్యా. నా భార్య మీరు ఏదైనా సాయం చేస్తారేమోనని వెళ్ళి రమ్మంటే ఇక్కడికి వచ్చానయ్యా. హా, సరే సరే, మీకు నేను సహాయం చేస్తాను. కానీ అది ఇప్పుడు కాదు, 2 రోజులు ఆగిరండి, అప్పుడు తప్పకుండా చేస్తాను. రాజుగారి దగ్గర మాట తీసుకుని రామయ్య అక్కడి నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఏమండి, ఆ రంగరాజుని కలిశారా? మనకేమైనా సహాయం చేశారా? అసలు ఏమన్నారు? నేను చెప్పేది వింటే నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు జానకి. ఆ రోజు నన్ను కలిసింది ఎవరనుకున్నావు? మన దేశపు రాజుగారు నన్ను గుర్తుపట్టి బాగా పలకరించారు. మనకు ఎంత అదృష్టమండి. అయితే చాలా పెద్ద మొత్తంలోనే కానుకలు ఇచ్చి ఉంటారే. మనకు సాయం చేస్తాను అన్నారు, కానీ 2 రోజులు ఆగి రమ్మన్నారు. అయితే మనకు ఏమి ఇవ్వాలని ఆలోచించుకోవడానికి 2 రోజుల సమయం అడిగి ఉంటారులే. 2 రోజులే కదా, ఇట్టే గడిచిపోతాయిలేండి. తర్వాత మన కష్టాలన్నీ తీరిపోతాయి. అలా ఉండగా మళ్ళీ మహారాజు గారు పేదవాడి వేషంలో మళ్ళీ మారు వేషం వేసుకుని అలా ఊర్లోకి వెళుతూ ఒక కమ్మరి పనిచేసేవాడి దగ్గరికి వెళతాడు. అయ్యా, నాకు ఇక్కడ ఏమైనా పని ఉంటే ఇస్తారా? నేను చాలా పేదవాడిని, నాకు డబ్బు చాలా అవసరం ఉంది. ఈ పని నువ్వు చేయగలవా? చేస్తానంటే చెప్పు, గంటకు 2 అణాలు ఇస్తాను. నీకు ఇష్టమైతే వచ్చి పనిలో చేరవచ్చు. నాకిష్టమేనయ్యా, చెప్పండి ఏం పని చేయాలో. అలా రాజు 2 గంటల పాటు పనిచేసి 4 అణాలు సంపాదించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. 2 రోజులు గడిచిన తర్వాత రామయ్య తిరిగి రాజుగారి దగ్గరకు వస్తాడు. హా రామయ్య, వచ్చావా? ఇదిగో 4 అణాలు, ఇవి తీసుకుని వెళ్ళు. అయ్యా, 4 అణాలా?
అవును రామయ్య, 4 అణాలే. ఇవి నేను కష్టపడి సంపాదించినవి. నాకంటూ ఎటువంటి సంపాదన లేదు. ఆ పన్నులని ఈ పన్నులని మీలాంటి వారి దగ్గర వసూలు చేసినవే చాలానే ఉంది. కానీ నిన్ను చూసి నేను నేర్చుకున్నాను. కష్టపడిన సొమ్ము దానం చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది రామయ్య. ఇవి నీకు తప్పకుండా పనికి వస్తాయి. ఆ విధంగా అలా రామయ్య మారు మాట్లాడకుండా అక్కడి నుండి నేరుగా పొలం దగ్గరికి చేరుకుంటాడు. జరిగిన విషయాన్ని భార్య జానకితో చెబుతాడు. ఏంటి 4 అణాలా? ఆ 4 అణాలు మనం పొలంలో పనిచేసే కూలీకి ఒక రోజు ఇచ్చే జీతం కదయ్యా. ఈ 4 అణాల కోసం రాజుగారి దగ్గరకు పోయి రావాల్సిన అవసరమేముంది? ఇవి ఆయనకే ఇచ్చి వచ్చేయకపోయారా? అలా అనకు జానకి, ఇవి రాజుగారు ఎంతో కష్టపడి సంపాదించినవి అని నాకు ఇచ్చారు. ఏంటి ఈ 4 అణాలా? అవునే, ఆ 4 అణాలు నాకెందుకు పనికిరావండి, కానీ వీటిని ఇక్కడే పడేస్తున్నాను. ఇక పదండి ఇంటికి వెళదాం అని రామయ్యని అతని భార్య చెయ్యి పట్టుకుని ఇంటికి తీసుకుని పోతుంది. ఆ రోజు రాత్రి నువ్వు చేసింది తప్పు జానకి, రాజుగారిని తప్పుగా అర్థం చేసుకున్నావు. అసలు రాజుగారు ఏమన్నారో తెలుసా? తను కష్టపడి ఎవరికైనా దానం చేస్తే బాగుంటుంది అన్నారు. పన్నుల ద్వారా వచ్చినవి ఎవరికో ఒకరికి దానం చేయడం సరికాదు అనేది రాజుగారు భావించి నాకు ఈ కొద్దిగా మాత్రమే ఇచ్చారు. అందులో రాజుగారి తప్పేముంది చెప్పు? అసలు ఆ నాణ్యాలు ఎంత విలువైనవో ఒక్కసారి ఆలోచించు. ఇక బయటేమో దొంగలు అక్కడికి వచ్చి వీళ్ళు మాట్లాడుకునేదంతా వింటారు. జానకి, రాజుగారిచ్చిన నాణ్యాలు ఎంతో విలువైనవే, నేను కాదనటం లేదు. మీరు చేసిన సహాయంకి ఎంత ఇచ్చినా తక్కువే. ఇంకా ఏం చేయమంటావేంటి? రాజుగారిని అర్ధరాజ్యం రాసివ్వమంటావా ఏంటి? అతను మనకి ప్రేమతో ఇచ్చినవి. నువ్వు ఆ పొలంలో బావి దగ్గర పడేయటం నాకు అస్సలు నచ్చలేదు. అయినా మనం అక్కడ పడేసినట్టు ఎవరైనా చూసారా ఏంటి? రేపు వెళ్ళి తెచ్చుకుందాంలే అని జానకి అంటుంది. అది విన్న దొంగలు ఆ ఇంటికి కొంత దూరం వచ్చి, ఏంట్రా రాజుగారు వీడికి ఏవో విలువైన నాణ్యాలు ఇచ్చారంట, పైగా అవి వాళ్ళ పొలంలో బావి దగ్గర పడేసి ఉన్నారంట చెప్తున్నారు. వాడి పొలం ఎక్కడుందో నీకు తెలుసా? నాకు తెలుసురా, పద వెళ్ళి అక్కడ వెతుకుదాం. ఆ విలువైన నాణ్యాలేంటో ఈరోజు మనం సొంతం చేసుకోవాల్సిందే. అలా ఆ ఇద్దరు దొంగలు రామయ్య పొలానికి చేరుకుంటారు. అది కూడా బావి అక్కడే ఉంటుంది, వాళ్ళు అక్కడే దాచిపెట్టి ఉంటారు అని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఏంటి ఎంత వెతికినా ఎక్కడా దొరకటం లేదు. ఒరేయ్, ఇక్కడ ఒక పలుగు ఉంది, వెంటనే అది తీసుకుని అక్కడ తవ్వరా, నాణ్యాలు దాచిపెట్టి ఉన్నారేమో, ఇక్కడే తవ్వి చూద్దాం. కొంత సమయం తవ్విన తర్వాత ఒక శబ్దం వస్తుంది. ఒరేయ్, పలుగకు ఏదో తగులుతుందిరా, అదిగో అక్కడ ఒక బిందె కనబడుతుంది, దానిని పైకి తీద్దాం. ఆ కుండను పైకి లాగి దానిపైన ఉన్న మూతను సగం తీయగానే అందులో నుండి ఒక పాము పైకి వచ్చి వారిని కాటేయబోతుంది. వెంటనే ఆ కుండపై మూత పూర్తిగా మూసేసి, ఒరేయ్, వాళ్ళు ఇంటికి దొంగతనానికి వచ్చాము అని గమనించి మనల్ని తప్పుదోవ పట్టించడానికి ఇక్కడ పాములు ఉన్న కుండను పాతిపెట్టి మనం ఇక్కడికి వచ్చేలా చేసినట్టున్నారు. వాళ్ళు ఈ పాముతో మనల్ని కరిపించి చంపించాలనుకుని వాళ్ళు ఎత్తుగడ వేసినట్టున్నారు. అయితే ఈ పాము ఉన్న కుండను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అవి వాళ్ళనే కాటు వేసేలా చేద్దాం పదా. అలా ఇద్దరు దొంగలు ఆ కుండను తీసుకుని రామయ్య ఉన్న ఇంట్లో పడేసి వెళ్ళిపోతారు. అప్పుడు జానకి పాము పాము అంటూ గట్టిగా అరుస్తుంది. అది విన్న దొంగలు తిక్క కుదిరింది, మమ్మల్ని పాము కాటుకి బలి చేద్దాం అనుకుంటున్నారా, ఇప్పుడు చావండి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడు రామయ్య వచ్చి, ఏది, ఎక్కడ పాము అని అడుగుతాడు. కంగారు పడకు, కిటికీ నుండి వెళ్ళిపోతుందిలే. ఏవండి, ఇక్కడ చూసారా, కుండ పగిలింది. ఈ కుండ నిండా బంగారు నాణ్యాలను నింపి ఎవరో తీసుకుని వచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు. బంగారు నాణ్యాల మన ఇంట్లో ఎవరు ఎందుకు పడేసి వెళ్తారే? ఎవరికైనా దొరికితే దోచుకుంటారే తప్ప ఎవరో మన ఇంట్లో ఎందుకు పడేసి వెళ్ళినట్టు? ఇదంతా రాజుగారు చేసి ఉంటారు. కావాలనే అక్కడ అందరి ముందు నాలుగణాలు మీకిచ్చి పంపారు. ఎవరికీ తెలియకుండా ఈ కుండలో బంగారు నాణ్యాలను నింపి మన ఇంట్లో పడేసి వెళ్ళమని చెప్పి ఉంటారు. కావాలంటే గుర్తు తెచ్చుకోండి. రాజుగారు కాగితం అడిగితే మీరు కుండ పెంకు ఇచ్చారు కదా, అందుకే కుండలో పెట్టి పడేసి ఉంటారు. నువ్వన్నది నిజమే అయి ఉంటుంది జానకి, లేకపోతే రాజుగారు అంతటి వారు నాలుగణాలు ఇచ్చి పంపడమేంటి అనుకున్నాను. అతని అంతర్యం ఇదన్నమాట. నువ్వు అనవసరంగా నానా మాటలన్నావు రాజుగారిని. అవునండి, అనవసరంగా రాజుగారిని అన్నాను. ఏది ఏమైనా మనకు మంచే జరిగింది కదా, వీటితో మనం జీవితాంతం సుఖంగా ఉండవచ్చు. అలా తమ పూర్వీకులు కష్టపడి సంపాదించిన డబ్బుని బంగారు నాణ్యాలుగా మలిచి తమ పొలంలోనే దాచిపెట్టినవి కష్టకాలంలో వాళ్ళ తర్వాత తరాల వారికి ఉపయోగపడినవి. వాటితో రామయ్య, అతని భార్య జానకి చాలా ఆనందంగా జీవితాన్ని గడపసాగారు. దీన్ని బట్టి Baba ఏం చెబుతున్నారు అంటే, జీవితంలో కష్టాలు వస్తే ఆ కష్టం చూసి తట్టుకోలేక మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటామో దాన్ని బట్టే మిగతా జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి కష్టం వచ్చినప్పుడు ఏ విధంగా తట్టుకొని దానిని జయించి మనం ఏదైనా సాధిస్తే దానికున్న శక్తి నిజంగా చాలా గొప్పది. మన మనసుకి కూడా ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. జీవితంలో అలాంటి గెలుపులు మీరు మరెన్నో చూడగలుగుతారు. ఒక సంవత్సరంలో కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు మరొక సంవత్సరంలో సంతోషం అనేది ఉంటుంది. కానీ ఆ కష్టం చూసి తట్టుకోలేక ఎవరినైనా సాయం పొందుదామని వెళితే ఆ సాయం నీ కష్టార్జితంతో అయ్యి ఉండి నువ్వు ఎవరికైనా దానం కానీ సాయం కానీ చేస్తే అందులో నీకు కలిగే తృప్తి అనేది ఉంటుంది చూడండి. నిజంగా చాలా మనసుకి హాయినిస్తుంది. మీ మనసు ప్రశాంతతని కోరుతుంది. ఆ సమయంలో ఇంతకంటే ఏం కావాలి అనిపిస్తుంది. కాబట్టి నువ్వు కష్టంలో ఉన్నా లేదా ఇతరులు కష్టంలో ఉన్నా నీ కష్టంతో నువ్వు సంపాదించిన దానితో ఇతరులకు సాయం అందిస్తే అది చాలా గొప్పగా ఉంటుంది. ఈ కథలో అదే మహారాజు చేసింది. రామయ్యని చూసి మహారాజు నేర్చుకున్నది కూడా అదే. మరి ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.